మీడియా ప్రపంచం ఊపేస్తున్నారు. కాబట్టి మాకు ఏమైనా చేసుకోండి బాబు గారు, మాకు సంబంధం లేదు. కనీసం మరి మాచర్లకి ఏమైనా చేస్తారా? మాచర్ల అసెంబ్లీకి ఏమైనా చేస్తున్నారా? చేసే అవకాశం ఉందా మీ ప్రభుత్వ హయాంలో? ప్రభుత్వ పరంగా కనీసం ఒక పరిశ్రమ స్థాపించండి. మీకు తెలిసిన పీ ఫోర్ కానీ పీ ఫైవ్ కానీ చూసుకొని మాచర్ల నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ రంగ పరిశ్రమ స్థాపించండి. అది అవకాశం లేకపోతే కనీసం ఎన్ఆర్ఐల ద్వారా ఒక పరిశ్రమ సంస్థ స్థాపించండి. ఎందుకంటే ఆల్రెడీ మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. టూరిస్ట్ కారిడార్ పెట్టవచ్చు ఇక్కడ. టూరిస్ట్ కారిడార్ భయంకరమైన అవకాశం. నాగార్జున సాగరు, ఎత్తిపోతల, అనుపు, బుగ్గవాక డ్యామ్, ఇలా అటవీ శాఖ పూర్తిగా దాదాపు ఆనుకుని దాదాపు కొన్ని వందల ఎకరాలు ఉంటుంది అటవీ శాఖ నియోజకవర్గం చుట్టూ కూడా. కాబట్టి దయచేసి ఒక్కసారికి మాచర్ల నియోజకవర్గానికి ప్రభుత్వ రంగ సంస్థని తెచ్చేయాలని చూడాల్సిన కానీ.